Mana Gopuram ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. హిందూ ధర్మంలో ఆమలకి ఏకాదశి రోజును శ్రీహరి విష్ణు పూజ ఆరాధనకు అంకితం చేయబడింది. ఆ రోజు ఉసిరి చెట్టు పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనివల్ల జీవితంలో సుఖ సమృద్ధులు వస్తాయని నమ్ముతారు. ఆమలకి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆమలకి ఏకాదశి రోజున విష్ణు సంబంధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ రోజున విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడు కూడా ఉసిరి చెట్టును పూజించారని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ రోజు ఉసిరి చెట్టును పూజించడం వల్ల కష్టాలు తీరి కోరికలు నెరవేరుతాయని, సంసార సుఖంతో పాటు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ తిథిని ఆమలకి ఏకాదశి అని కూడా అంటారు. సనాతన ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి రోజున జగత్తును కాపాడే శ్రీహరి విష్ణు పూజలు జరుగుతాయి. హిందూ పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి రోజున ఆమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈ ఏడాది మార్చి 10న ఆమలకి ఏకాదశి వచ్చింది. ఈరోజు విష్ణువు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఆమలకి ఏకాదశి రోజు సుఖ సమృద్ధుల కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు కూడా చేస్తారు. దృక్ పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి మార్చి 9, 2025 ఉదయం 7:45 ప్రారంభమై మరుసటి రోజు మార్చి 10, 2025 ఉదయం 7:44 ముగుస్తుంది. కాబట్టి ఉదయ తిథి ప్రకారం మార్చి 10, 2025న ఆమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈరోజు లక్ష్మీనారాయణులకు అంకితం చేయబడినది. ఈ రోజున ఉసిరి చెట్టుకు ప్రత్యేకంగా పూజలు చేయాలి. దీనివల్ల జీవితంలో సానుకూల శక్తిని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఆ రోజు ఉసిరి చెట్టు మొదట్లో నీరు పోసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలి. తరువాత ధూప దీప నైవేద్యాలు సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వలన ధనం, సంపద కలుగుతాయి. ఆమలకి ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి. ఆమలకి ఏకాదశి రోజు లక్ష్మీదేవిని, విష్ణువును పూజించాలి. ఉసిరి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య జీవితంలో సుఖశాంతులు ఉంటాయి. సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. ఈ రోజున ఉసిరికాయ దానం చేస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఏదైనా ఆలయంలోనికి అవసరమైన వారికి ఉసిరికాయ దానం చేస్తే జాతకరీత్యా ఉన్న గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందడానికి ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమః మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనధాన్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.